రాత్రి మినపప్పు నానబెట్టేశానండి. గుమ్మడి వడియాలు కాస్త గార్లిక్ కూడా ఉంటుందని చెప్పేసి ఎక్కువ వేసాను. ఇది నెక్స్ట్ గ్రైండర్లో పప్పు ఆల్రెడీ డన్, నలుగుతుంది, ఆల్మోస్ట్ అయిపోయింది. ఇందులో పచ్చిమిర్చి అల్లం వేయాలి. ఈ మూట ఇంకా తిరగలేదు, ఇప్పుడు నెమ్మదిగా తిరగేద్దాం. అమ్మ అమ్మ అమ్మ, తడి తడి తడి, చాలా నీళ్ళు వచ్చేసినాయి. ఇందులో ఇంకా తడి ఉందో చూసారా, అందుకనే పిండి గట్టిగా రుబ్బుకోవాలి. ఇవన్నీ ఆ బేసన్లో వేసేసుకుని పిండి కలిపేసి పైకి తీసుకెళ్ళి వడియాలు పెట్టేసుకోవడమేనండి. బా పసుపు భలే కనిపిస్తుంది. నీరంతా పోయి పెద్ద బేసన్ ముక్కలు ఇలా కాస్త అయినాయి. వడియాలు మాత్రం బాగానే అవుతాయండి. మళ్ళీ పిండి అది కలుపుతాం కదా, ఎక్కువే అవుతాయి. ఇందులో ఇంకొక చిన్న పని ఉంది. అల్లం పచ్చిమిర్చి ఈ రెండు కాస్త ఎక్కువ వేసుకుంటే వడియాలు బాగుంటుంది. ఉప్పు మాత్రం చూసుకుని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పిండి వేసేసామండి. ఆల్రెడీ దగ్గరికి వచ్చేసింది. ఇది కలిపేసుకోవడమే. కొంతమంది కాయలు అయితే చూడంగానే అంత పప్పు ఇంత పప్పు అంటారు, కానీ నా వరకు నేను కలుపుకోవడం వచ్చు. కానీ కాయకి ఎంత పడుతుందో చెప్పలేను, కానీ నేను కరెక్ట్గా కలిపేసి పెట్టేసుకుంటాను. నేను వేసిన పిండి చాలు. కాస్త బాగా కలిపేసుకోవాలి. మినప్పప్పు అల్లం పచ్చిమిర్చి కలిపేసాక పిండి ఈ రకంగా చక్కగా మనం దగ్గరికి కలిపేసుకోవాలి. చూసారా, పైకి వెళ్ళి ఇలా ఉండ చేసి వడియం అలా పెట్టేసుకోవడమే. రెండు వంతులు పూర్తయింది పని.